ఆ నందికొండ వాగుల్లోన అనేది జనరల్గా ఇప్పుడు సినిమాల్లో ఫ్యాన్స్కి వెర్రెక్కిచ్చే అంశాలు, అంటే ఒక హీరో పాత పాటలు పెట్టడం అనేది it was done long back in
See the see the
Yeah yeah yeah.
Shiva. That is like
Sir. ఇక్కడ ఇక్కడ మీరు చెప్పిన దానికి ఒక చిన్న రిసేషన్, దాని ఎఫెక్ట్ ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే, it is nothing to do with the taking, it is to do the camera, steady camera కాదు. That was the first time, and maybe it is first time even today, where the main character, the protagonist character Shiva, ఒక టెన్షన్తో పరిగెడుతున్నాడు. ఇప్పుడు హీరోలు టెన్షన్ చూపించడం అనేది మర్చిపోయారు. It doesn't happen anymore.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ షాట్లోనే స్లో మోషన్లో మొత్తం బద్దలు కొట్టే మ్యూజిక్తో వచ్చినప్పుడు ఏమైనా చేసేస్తాను అని ఒక టైటిల్ సాంగ్ పెట్టేసి హీరో అవనివ్వరు, ముందే హీరో వచ్చేస్తాడు. Because of that you don't get engaged in the story. ఇక్కడ నాగార్జున ఎక్స్ప్రెషన్ అంత రియలిస్టిక్గా, ఒక అంటే ఒక ఐదారుగురు వస్తే పారిపోయి ఆ పాపను కాపాడటానికి he looks like a normal human being. Because of that the heroism elevate అవుతుంది. That is where the actual fundamental issue is. అది అది అనేది మీరు మర్చిపోయారు కాబట్టి, ఇప్పుడు కూడా ఎవరు చేయట్లేదు కాబట్టి again felt the freshness of that.